నెల్లూరు జిల్లా రాపూర్లో పెళ్లకూరు చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఉచిత శిబిరంలో 150 మంది పరీక్షలు నిర్వహించి 60 మందికి మందులు, 40 మందికి కంటి అద్దాలను పంపిణీ చేశారు. 50 మందికి ఉచితంగా ఆపరేషన్లు చేయనున్నట్లుగా ఆయన వాళ్ళు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరు వారి ఆధ్వర్యంలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం వారి సౌజన్యంతో మన రాపూరు పట్టణంలోని షాదీ మంజిల్లో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని శ్రీ చాగణం గౌరీశంకర్ గారు, చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇప్పటి వరకు ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరానికి రాపూరు మరియు డక్కిలి మండలాల్లోని అనేక గ్రామాల నుంచి దాదాపు 200 మంది వచ్చి ఇక్కడ ఉచిత నేత్ర వైద్య పరీక్షలకు హాజరవడం జరిగింది. వచ్చిన వారందరికీ కూడా నిపుణులైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణలో, అలాగే ట్రైన్ అయినటువంటి నర్సుల పర్యవేక్షణలో అందరికీ కూడా ఉచితంగా నేత్ర వైద్య పరీక్షలు చేసి, అవసరమైన వారందరికీ కూడా కంటి వైద్య పరీక్షలు చేసి, అవసరమైన వారికి కంటి ఆపరేషన్లు, కంటి అద్దాలు, అలాగే కంటి మందులు కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎవరైతే ఆపరేషన్కి సెలెక్ట్ అవుతారో వారందరినీ కూడా మనము తీసుకొని శ్రీ వెంకటేశ్వర aravind eye hospital tirupatiకి తీసుకువెళ్ళి అక్కడ రేపు కంటిపొర ఆపరేషన్ చేయించి మరలా తిరిగి మనం రాపూర్ పట్టణంలో గురువారం రోజు వదిలిపెట్టడం జరుగుతుంది.
నెల్లూరు మరియు తిరుపతి జిల్లాల్లోని ప్రతి మండల కేంద్రాలలో చాగణం గౌరీశంకర్ గారు వారి సొంత నిధులతో ఉచిత నేత్ర వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ నెలలో ఇంకా మీరు చూసినట్లయితే ఈ రోజు రాపూర్ పట్టణంలో జరుగుతూ ఉంది. అలాగే 21వ తేదీ కలువాయి పట్టణంలో జరుగుతూ ఉంది. 23వ తేదీ నాయుడుపేట పట్టణంలో, అలాగే 28వ తేదీ కోట పట్టణంలో కూడా ఉచిత నేత్ర వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఎవరైతే కంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు మా చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా జరిగేటువంటి ఉచిత నేత్ర వైద్య శిబిరాలని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో వచ్చిన వారందరికీ కూడా మనము డాక్టర్ల పర్యవేక్షణలో అవసరమైతే అద్దాలు, మందులు అన్నీ కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాలే కాకుండా చాగణం గౌరీశంకర్ గారు పెళ్లకూరు ప్రధాన కేంద్రంగా ట్రస్టును స్థాపించి అనేక సామాజిక సంక్షేమ నైపుణ్య శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రతి నెల బడుగు బలహీన పేద ప్రజల కోసం వారు 30 లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు. ప్రతి మండల కేంద్రాలలో ఉచిత నైపుణ్య శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసే ఉద్దేశంలో భాగంగా వెంకటగిరి, నాయుడుపేట, కాళహస్తి, పెళ్లకూరు, నెల్లూరు సిటీ, అలాగే బుచ్చినాయుడు కండ్రిగలో ఉచిత నైపుణ్య శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసి ఉన్నారు. అక్కడ మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడేటట్లు మహిళా సాధికారత ప్రధాన లక్ష్యంగా కుట్టు శిక్షణ, మగ్గం శిక్షణ, కంప్యూటర్ శిక్షణ, బ్యూటీషియన్ శిక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పెళ్లకూరు ప్రధాన కేంద్రంలో అక్కడ ఉచిత డ్రైవింగ్ శిక్షణ కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. సామాజిక కార్యక్రమాలు, శుభకార్యముల కొరకు ఉచిత సామాజిక భవనం ఏర్పాటు చేసి అక్కడ పేదవారికి శుభకార్యాలకి ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే వైకుంఠరథము సేవలు ఉచితంగా అందజేయబడతాయి. ఫ్రీజర్ బాక్సులు కూడా ఉచితంగా అందజేస్తూ ఉన్నారు. పెళ్లకూరు మండలంలో ఎవరికైనా సొంత ఖర్చులతో ఎవరి నుంచి ఒక్క రూపాయి తీసుకోకుండా ఈ సేవా కార్యక్రమాలని చేస్తూ ఉన్నారు. అందువలన ప్రజలందరూ చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా జరిగే సేవా కార్యక్రమాలను ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.